హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. ముందుగా పవర్ స్టార్ Pawan Kalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇండియాలో ఏ యాక్టర్ కి కూడా ఇలాంటి బర్త్డే సెలబ్రేషన్స్ జరగవని నేనైతే బలంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా కళ్ళతో చూశాను. చాలా మంది విషెస్ చేస్తారు పెద్ద పెద్ద వాళ్ళు, బట్ అదంతా వేరు. ఈయన ఫ్యాన్స్ తాలూకు అభిమానం వేరే లెవెల్లో ఉంటుంది. ఆయన పేరుపై పూజలు చేస్తారు, అన్నదానాలు చేస్తారు, రక్తదానాలు చేస్తారు. నేను చూసిన నా చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఆ ఊర్లో ఉన్న కుర్రవాళ్ళందరూ కూడా డబ్బులు వేసుకుని మరి చాలా మంది ముసలి వాళ్లకు బియ్యం, తినడానికి అవసరమైన వగైరా సామాన్లు కూడా ఇంటింటికి పంచే కార్యక్రమాలు ఎన్నో చూశాను. నిజంగా పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చూసి ఫ్యాన్స్ అయ్యారో లేదో నాకు తెలియదు, కానీ ఆయనను మాత్రం ఒక దేవుడిలాగే చూస్తారు. వీళ్ళు మాత్రం భక్తులుగానే మిగిలిపోతున్నారు. నిజంగా ఇలాంటి ఫ్యాన్స్ ఉండడం అంటే పవన్ కళ్యాణ్ గారి అదృష్టం అనే చెప్పాలి. సో మన ఛానల్ ద్వారా ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు పవర్ స్టార్ Pawan Kalyan గారు. మీకు ఆ భగవంతుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మీరు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఆ ఫీల్డ్ లో ఒక అగ్ర స్థానంలో కొనసాగాలని, పది మందికి సాయం చేస్తూ పది మంది బ్లెస్సింగ్స్ తీసుకుంటూ నిండు నూరేళ్లు సుఖంగా సంతోషంగా బతకాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday Pawan Kalyan గారు. ప్రజెంట్ ఎక్కడ చూసినా ఓజీ ఫేవర్ నడుస్తుంది. ఇండియన్ బాక్స్ ఆఫీసే కాదు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ ని కూడా షేక్ చేస్తుంది ఓజీ. నెల రోజుల ముందుగానే అమెరికాలో బుకింగ్స్ అయితే ఓపెన్ చేశారు. ఇక బుకింగ్స్ చూస్తుంటే షాక్ అవ్వాల్సిందే. ఏంటి పవన్ కళ్యాణ్ కి అమెరికాలో ఇంత క్రేజ్ ఉందా అని అనిపించేలా ఉన్నాయి బుకింగ్స్. నిజానికి సరైన సినిమా పడక గానీ కళ్యాణ్ గారికి సరైన సినిమా పడితే ఎలా ఉంటుందో నిరూపిస్తుంది ఈ ఓజీ. బుకింగ్స్ ఓపెన్ చేసిన ఒక్క రోజులోనే ఓజీ ప్రీమియర్ షోలు అమెరికాలో ఎనభై రెండు వేల డాలర్లను దాటేశాయి. అంతేకాదు కొన్ని థియేటర్స్ లో టికెట్లు గంటలోనే సోల్డ్ అవుట్ అని బోర్డు అయితే పెట్టేశారట. ఓజీ మూవీ ప్రీవియస్ మూవీస్ అయిన దేవరా, పుష్ప టూ లాంటి బ్లాక్ బాస్టర్ రికార్డ్స్ ని కూడా తుడిచిపెట్టేసింది. అంటే ఈ సినిమా మీద ఎంత అయిపోయిందో అర్థం చేసుకోండి. అంతేకాదు ఇంకా చాలా టైమే ఉంది. ఈ లోపు ఎన్ని రికార్డ్స్ బ్రేక్ అవుతాయో. ఇప్పటి వరకు అయితే ఓవర్సీస్ లో three point eight million dollars తో కల్కి మూవీ టాప్ లో ఉంది. అది ఎగిరిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇకపోతే ముఖ్యంగా డల్లాస్ సినీ మార్క్ లో అదిరిపోయే బుకింగ్స్ అయితే అయ్యాయి. కేవలం గంటలోనే టికెట్స్ అన్ని అయిపోయాయి. ఓజీ ఫ్రీ సేల్స్ లో ఫైవ్ హండ్రెడ్ కే డాలర్ ను దాటేసి ఇప్పుడు డైరెక్ట్ గా టూ మిలియన్ డాలర్స్ టార్గెట్ గా దూసుకుపోతుంది. చూద్దాం మరి ఫైనల్ గా ఇది ఎక్కడ అవుతుందో. అంతేకాదు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సినిమా టికెట్స్ పై హైక్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే హరిహర వీరమల్లు సినిమా చూసి ట్రోల్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ సినిమాతో పవన్ సమాధానం చెప్తారని అనుకుంటున్నాను. సినిమాలో రిలీజ్ అయిన ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రికార్డ్ క్రియేట్ చేస్తుంటే వదిలిన చిన్న టీజర్ అండ్ గ్లింప్స్ లోనే యూట్యూబ్ the Sheikh చేశారు. ఇక ట్రైలర్ వస్తే ఎలా ఉంటుందో చూడాలి మరి. ముఖ్యంగా రీసెంట్ గా రిలీజ్ అయిన సువ్వి సువ్వి మెలోడీ పవన్ అండ్ Priyanka Mohan కెమిస్ట్రీతో సోషల్ మీడియాలో సునామీ సృష్టిస్తుంది. ఇంకొక సాంగ్ రిలీజ్ చేస్తాం అంటున్నారు. మరి అది ఎంత హైప్ ని తీసుకొస్తుందో చూద్దాం. చాలా కాలంగా సరైన హిట్లేని కళ్యాణ్ గారికి ఈ మూవీనే ఆ లోటు తీర్చాలి. బహుశా ఇది మిస్ ఫైర్ అయితే మాత్రం ఇంకా కష్టమే. డైరెక్టర్ సుజిత్ గారికి కూడా రన్ రాజా రన్ చిన్న సినిమాతోనే మంచి హిట్ అయితే కొట్టారు. బట్ ఒక్కసారిగా సాహో మూవీతో పాన్ ఇండియా లెవెల్ మూవీ తీశారు. అది కూడా మిక్స్డ్ టాక్ వచ్చిన బాలీవుడ్ వాళ్ళకి నచ్చి ఏదోలా గట్టయితే ఎక్కేశారు. బట్ ఈ సినిమాతో ఆయన స్టామినా ఏంటో కూడా తెలిసిపోతుంది. సినిమా స్టోరీ కూడా మాఫియా చుట్టూ తిరిగేలా ఉంది. పది సంవత్సరాలు ముంబై క్రిమినల్ వర్గాల నుంచి దూరంగా వెళ్లిపోయి తిరిగి వచ్చిన మన ఓజస్ గంభీర ఒమిబు Emraan Hashmi అనే కొత్త క్రైమ్ మాస్టర్ ను ఛాలెంజ్ చేయడం, తిరిగి మళ్ళీ తన సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించాడు, తన ప్రతీకారం ఎలా తీర్చుకున్నాడు అనేవి కీలక అంశాలుగా ఉన్నాయి. స్టోరీని ఎంగేజింగ్ గా చూపించి పవన్ కి సరిపడా ఎలివేషన్స్ ఇస్తే ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. నాకైతే సుజిత్ మీద పూర్తి నమ్మకం ఉంది. చూద్దాం మరి ఏం చేస్తారు. మొదట్లో సినిమా మొత్తం మాఫియా చుట్టూనే తిరుగుతుంది అనుకున్నా, బట్ సువ్వి సువ్వి సాంగ్ రిలీజ్ అయ్యాక తన పాస్ట్ లో తన వైఫ్ ని కోల్పోతాడని, అప్పుడే తన అజ్ఞాతంలోకి వెళ్లి మళ్ళీ తిరిగి వస్తాడని, అదే ఓజస్ గంభీరల స్టోరీని ప్రిడిక్ట్ చేసేలాగా ఉంది ఆ సాంగ్. మనం ఏమైనా అనుకోవచ్చు, బట్ డైరెక్టర్ ఎలా తీశారో సినిమాలోనే చూడాలి. నాకైతే పూర్తి నమ్మకం ఉంది సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని. మరి మీకేమనిపిస్తుంది? మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. గైస్, మీలో ఎవరైనా Pawan Kalyan ఫ్యాన్స్ ఉంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయనకి విషెస్ ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.